Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే.
medak జిల్లా ramayampet పట్టణ శివార్లో శ్రీ,వినాయక స్టోన్ నూతన క్రషర్ ను ప్రారంభించడానికి ముఖ్య అతిథిగా వచ్చిన కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకుడు mynampally హనుమంతరావుకు స్టోన్ క్రషర్ అధినేత ఏసుగారి రాజేందర్ రెడ్డి పుష్పగుచ్చం అందించి శాలువతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ramayampet మండల పరిధిలోని ప్రతి గ్రామాలలో తన సొంత డబ్బులతో సేవా కార్యక్రమాలు చేయడం జరిగిందని, తక్కువ మాట్లాడి ఎక్కువ పనులు చేసే విధంగా ముందుకు వెళతామని ఆయన అన్నారు. అనంతరం కోమటిపల్లి తాండాకు సంబంధించిన బీటీ రోడ్డు పనులను త్వరగా పూర్తి చేసి ఇబ్బందులు లేకుండా చూడాలని తాండావాసులు కోరగా medak ఎమ్మెల్యే రోహిత్ తో త్వరలో పనులు పూర్తి చేపిస్తానని హామీ ఇచ్చారు. అభివృద్ధి అనేది మాటల్లో కాదు చేతల్లో చేసి చూపిస్తామని, ప్రభుత్వం కేటాయిస్తున్న నిధులే కాకుండా తమ సొంత డబ్బులు ఖర్చు చేస్తూ సేవా కార్యక్రమాల్లో ముందుకు సాగుతున్నామని ఆయన అన్నారు. గత ఇరవై ముప్పై సంవత్సరాల నుండి తన సొంత డబ్బులతో mynampally సేవా కార్యక్రమాలు కొనసాగుతున్నాయని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీపీసీ రాష్ట్ర నాయకుడు చౌదరి సుప్రభాతరావు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు రమేష్ రెడ్డి, దేమే యాదగిరి, సుందర్ సింగ్, చిలుక గంగాధర్, మాజీ ఎంపీటీసీ నాగుల చప్పెట ముచ్చం రెడ్డి, ఎనిశెట్టి అశోక్, మహేందర్ రెడ్డి, సానా సత్యనారాయణ, రాజురెడ్డి, గోపాల్ రెడ్డి, జీవన్, రాజాసింగ్, బాలు, వినయ్ సాగర్, దామోదర్, అశ్విని శ్రీనివాస్, medak జిల్లా సేవాదళ అధ్యక్షుడు కోటి యుగేందర్ రావు తదితరులు పాల్గొన్నారు.
అయిందా
పట్టుకోండి.
అన్న?
సుప్రభాత్ అన్న, జర నమ్మగర్రా
ఓకే.
అన్న.
కథ అయిందా ఈరోజు? అయిపోయిందా? చెప్పులు ఓకేనా? లోపల
ఒకసారి ప- చూడండి సార్, చూడండి సార్.
పట్టుకోండి.
మామ సార్, ఎటు చూడండి.
అంటాం. మరి అదే విధంగా ముందుకు పోతా ఉన్నాం. ఈ రోజు కూడా ఛాలెంజ్ చేస్తున్నా రెండు రాష్ట్రాల్లో నేను, ఎందుకంటే డెవలప్మెంట్ గురించి రోహిత్ mynampally ఎమ్మెల్యే గారు మాట్లాడతారు. డెవలప్మెంట్ అతనే చూసుకుంటున్నాడు. సోషల్ యాక్టివిటీస్లో నేను ముందుంటాను. ఇప్పటికి కూడా నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, రెండు రాష్ట్రాల్లో సొంత డబ్బులు పెట్టి ప్రతి గ్రామంలో కూడా నేను చూపిస్తాను. సొంతంగా ఎప్పుడు కూడా మా కాంట్రిబ్యూషన్ ఉంటుంది. ప్రభుత్వమే కాకుండా మా సొంత డబ్బులు కూడా ఖర్చు పెడతా ఉంటాం. ఇప్పుడు కాదు, దాదాపు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి చేస్తున్నాం. మరి అదే విధంగా ఎప్పుడు కూడా mynampally ఉంటాడు, మాటల్లో కాదు చేతల్లో ముందు పోతాడని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. Thank.
Latest update కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.